Praise the Lord. ప్రభువుతో ప్రతిదినం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఈ దినాన మనల్ని బలపరుస్తున్న పరిశుద్ధ వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథము నుండి నెహెమ్యా రాసిన గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదవచనాన్ని చదువుకుందాం. యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలమొందెదరు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలమొందెదరు. ఎలాగున ఆనందించగలుగుతాం? మనకున్న పరిస్థితులేమో మరి అన్నీ వ్యతిరేకంగాను, అనారోగ్యకరంగాను, సమస్యల్లోనూ, ఇబ్బందుల్లోనూ, కష్టంలోనూ ఉంటే ఎలాగ ఆనందిస్తామక్క అని మనము అనుకోవచ్చు కదా, మాట్లాడుకుంటూ ఉండి ఉండొచ్చు. ఇన్ని సమస్యలు ఉన్నాయి, నేను ఎలాగ ఆనందంగా ఉండాలబ్బా, ఏ విధంగా నాకు సంతోషం కలుగుతుంది, ఎటువైపు నేను చూడాలి? చెప్పడం చాలా సులభమే, కానీ ఆ పరిస్థితిని ఎదుర్కోవడం చాలా కష్టము అని అంటూ ఉంటారు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యానికి నిజంగా అసాధ్యమైనది ఏదీ లేదు. దేవుడు సెలవిస్తూ ఉన్నారు కదా, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అని దేవుడు ప్రశ్నిస్తున్నారు. కనుక మీ పరిస్థితులు అవి ఏవైనా సరే మార్చుటకు శక్తిమంతుడైన దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. అంతే కదా, దేవుని యందు విశ్వాసం ఉంచిన వారు నిశ్చయముగా బలము తెచ్చుకుంటారు. ఎందుకంటే దేవుడు అపోస్తుల కార్యంలో ఒక మాట రాసి ఉంచారు. ఒకటవ అధ్యాయం ఏడవ వచనంలో పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు అని అంటున్నారు. అనగా పరిశుద్ధాత్మ మన మీద ఉన్నప్పుడు, మనతో ఉన్నప్పుడు, ఆయన నడిపింపులో మనం ఉన్నప్పుడు నిశ్చయంగా మనము శక్తి పొందుకుంటాం. హల్లెలూయా. అందుకనే మనము ఆ శక్తి వలన ఆత్మలో బలాన్ని తెచ్చుకొని దేవుని వైపు చూస్తూ ముందుకు కొనసాగడానికి దేవుడు కృపనిస్తాడు. కీర్తనాకారుడు అన్నారు, ఆయన యందు నేను ఆనందిస్తూ ఉన్నాను అనుదినము, ఉదయము, మధ్యాహ్నము, మరి రాత్రి వేళలో దేవుని యందు ఆయన మరి ప్రార్థన యందు ఎదుగుతూ వచ్చాడు. వాక్య ధ్యానములో, ఆయనను స్తుతించుటలో, ఆయనను ఆరాధించుటలో, ఆయన చేసిన ఘనకార్యాలను కొనియాడుటలో ఆయన సమయాన్ని కేటాయించుకునేవాడు. హల్లెలూయా. మరి నీవు నేను మరింతగా, మరి దావీదంటే ఆయన మహారాజే కదా, ఆ ఆ రాజుకు అంత సమయము మరి ఏర్పాటు చేసుకున్నాడు, ప్రత్యేకించుకున్నాడు. అందుకనే అంత బలమైన శూర కార్యాలు చేయగలుగుతూ వచ్చాడు. పరిశుద్ధ గ్రంథంలో చాలామంది భక్తులు ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని శక్తిని పొందుకొని బలమైన కార్యాలు, శూర కార్యాలు దేవుని కొరకు చేసినటువంటి వారు అనేకులు ఉన్నారు. పరిశుద్ధ గ్రంథంలో గిద్యోను ఉన్నారు, సంసోను ఉన్నారు, మోషే, యెహోషువ, ఏలియా. మరి ఇలాంటి వాళ్ళంతా వాళ్ళ వాళ్ళ సొంత శక్తి మీద చేయగలిగారా చెప్పండి? కాదు కదా. నిశ్చయముగా వారు పరిశుద్ధాత్మ చేత నింపబడి ఈ కార్యాలు చేస్తూ వచ్చారు. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము కూడా శక్తి పొందుకోవాలంటే అనుదినము దేవుని యొక్క సహవాసంలో మనం ఎదుగుతూ రావాలి. దేవుని కార్యాలను తలపోసుకుంటూ ఉండాలి. నీ నా జీవితంలో జరిగినటువంటివన్నీ కూడా మనము దేవునికి స్తోత్రాలు చెప్తూ రావాలి. మన మన దేవుడు మన విషయంలో ఎన్నో కార్యాలు చేసి ఉంటారు కదా.
మరి వాటిని జ్ఞాపకం చేసుకున్నప్పుడంతా మనం ఏం చేయాలి? దేవా, నా పట్ల ఇన్ని గొప్ప కార్యాలు చేసావయ్యా, నీకు వందనాలు స్తోత్రాలు అంటూ అలాగున హృదయం నిండా నువ్వు స్తుతి నింపుకుంటూ దేవుణ్ణి కొనియాడుతూ మరి దేవుణ్ణి ఆరాధన చేసుకుంటూ వాక్యము చదువుతూ ప్రార్థనలో ఉంటూ ఉన్నప్పుడు ఖచ్చితంగా నీ ఆత్మ బలపడుతుంది. హల్లెలూయా. బలము తెచ్చుకొని శక్తి పొందుకుంటారు ప్రియమైన దేవుని బిడ్డలారా. ఆ శక్తి నీ నీలో దినదినానికి అధికమవుట వలన నీవు బలవంతురాలివి, బలవంతుడివి అవుతావు. మరి బలహీనులను చూసినప్పుడు ఏమంటారంటే మంచిగా పౌష్టికాహారం పెట్టకూడదా అంటూ ఉంటారు కదా. శారీరకంగా బలహీనులు సన్నగా కనపడ్డారనుకోండి, లేదా ఏ పని చేయలేక చేతకాక బలహీనంగా కనబడినప్పుడు వాళ్ళని చూసినప్పుడు ఏమంటారు? మంచిగా బాగా తినొచ్చు కదా, మంచి ఫుడ్ తీసుకోవచ్చు కదా, బలం తెచ్చుకోవచ్చు కదా అంటూ ఉంటారు. మంచిదే, శరీరానికైతే ఆ విషయాలు సరిపోతాయి. మరి అదే బలవర్ధకమైన ఆహారాలు తిన్నప్పుడు ఆత్మ ఎలాగున బలపడుతుంది చెప్పండి? శరీరం బలపడుతుంది, మంచిదే. శరీరానికి మూడు పూటలా మనం మంచిగా పౌష్టికాహారం పెడతాం, బలం తెచ్చుకుంటాం. ఆ బలం తెచ్చుకొని నిద్రపోతే ఏంటి చెప్పండి ప్రయోజనం కదా? మంచిదే, తినండి, మంచిగా తినాలి, ఆరోగ్యంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అయితే నీ ఆత్మ గురించిన ఆ పరిస్థితి కూడా నువ్వు ఆలోచించాలి కదా. సమయాన్ని కేటాయించుకోవాలి. ప్రతిరోజు ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలం వేళలో నువ్వు దేవునితో గడపడానికి సమయాలు ఎంచుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏర్పాటు చేసుకోవాలి. నీకై నీవు ఏర్పాటు చేసుకొని దేవుని సన్నిధిలో ప్రార్థించటం, దేవుని స్తుతించటం, దేవుని సన్నిధానంలో నువ్వు ఉండాలి. కొంత సమయం కేటాయించుకోవాలి ఖచ్చితంగా. మరి పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతున్నప్పుడు అందులో ఉన్న సత్యాలు గ్రహించాలి. దేవుడు నీతో ఏం మాట్లాడుతున్నాడో తెలుసుకోవాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. మరి దేవుడు అంటున్నాడు జెకర్యా గ్రంథం పన్నెండవ అధ్యాయం ఐదవ వచనంలో, యెహోవాను నమ్ముకొనుట వలన బలము కలుగుతుంది. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన యందు నువ్వు నమ్మిక కలిగి ఉన్నప్పుడు ఆ నమ్మకము నీకు ఎలాగునా అంటే, మరి అబ్రాము చూడండి, దేవుడు నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడింది. మరి ఎంత వృద్ధాప్యంలో ఆయనకు దేవుడు గర్భఫలాన్ని ఇచ్చారు, అవునా కదా చెప్పండి. కాబట్టి మరి బలము తెచ్చుకొని దేవుని యందు భక్తి కలిగినటువంటి వారు, దేవుని శక్తి పొందుకున్నటువంటి వారు గొప్ప కార్యాలు చూడగలిగారు. మరి నీవు నేను మరి గొప్ప కార్యాలు చూడాలంటే మన ఆత్మ బలము తెచ్చుకొని బలవంతులంగా మనం తయారవ్వాలి. ఎలాగున తయారవుతాము? ఊరికే బాగా తినడం, నిద్రపోవడం, మన పనులు మనం చేసుకుంటా హాయిగా మన దేవుడిచ్చినది ఉద్యోగాలు కూడా దేవుడిచ్చినటివే కదా అంటున్నారు మళ్ళీ మంచిగా కదా. మంచిదే, ఉద్యోగాలు దేవుడిచ్చినదే, అయితే దినము కూడా దేవుడిచ్చినదే. అందుకనే అందులో దేవుని కొరకు కొంత సమయాన్ని కేటాయించాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. ఉదయకాలమే దేవుడు మరి మనకు ఇంత మంచి దినాన్ని ఇచ్చారు, ఇంత మంచి జీవితాన్ని ఇచ్చారు, ఆరోగ్యాన్ని ఇచ్చారు, ఆయుష్ని ఇచ్చారు కదా. మరి సజీవులు సజీవులే కదా ఆయనను స్తుతించేది, స్తుతించాలి ఉదయకాలం.
మనం బలము తెచ్చుకోవాలంటే దేవుని సన్నిధానములో మరి దేవుని యొక్క సహవాసములో మనం ఎదుగుతూ రావాలి. పరిశుద్ధాత్మ మన మీదకి వచ్చినప్పుడు శక్తి పొందుకుంటామని వాక్యం చెబుతుంది. అందుకని అపోస్తలులను ఏమన్నారో తెలుసా? అక్కడ ఉన్నటువంటి ఆ పట్టణ ప్రాంత వాసులు ఏమన్నారు? ప్రపంచాన్ని తలకిందులు చేసేవాళ్ళు ఇక్కడికి కూడా వచ్చారా అంటున్నారు. అనగా వారు చేసే ఆ ఘనకార్యాలు, ఆ కార్యాలను చూసి వారు ఆశ్చర్యచకితులై ఆ మాట మాట్లాడుతున్నారు. మరి నువ్వు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు దేవుని కొరకు ఏదైనా చేయగలుగుతున్నావా? ఒకరి ఇబ్బందిలో, బాధలో, నష్టంలో, దుఃఖంలో ఉన్నప్పుడు వారికి మరి దేవుని యొక్క గొప్ప సత్యాన్ని తెలియజేసే వాక్యాన్ని ఒక్కటైనా నువ్వు గుర్తు చేస్తున్నావా? ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాగున చెయ్యాలి. దేవుని బిడ్డలంగా మనము వాక్యాన్ని నువ్వు చదువుకొని భద్రం పెట్టుకోవడమే కాదు, ఇతరులకు నువ్వు పంచాలి వాక్యాన్ని. వారు శక్తి పొందుకుంటారు, దేవుణ్ణి ఎరుగుతారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి దేవుడు సెలవిస్తున్న మాట ఏంటంటే, యెహోవా యందు ఆనందించుట వలన నీవు నేను బలమొందుతావు. అనగా ఆయనను స్తుతించుట వలన, పాటల ద్వారా ఆయనను స్తుతించుట ద్వారా, మాటల ద్వారా ఆయనకు కృతజ్ఞతలు చెల్లించుట ద్వారా, వాక్యము ద్వారా మనము దేవునికి స్తోత్రాలు చెల్లించుట ద్వారా, నీ పట్ల నా పట్ల చేసిన మేలులన్నిటిని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లించినప్పుడు నిశ్చయంగా మనము బలం పొందుకుంటూ వస్తాం. దేవుని ఆత్మచేత మనము నింపబడినప్పుడు బలము తెచ్చుకుంటాం. కాబట్టి ఆ బలము కీర్తన ఇరవై తొమ్మిది పదకొండులో కూడా ఒక మాట రాయబడింది. మనము సమాధానము కలిగి ఉన్నప్పుడు కూడా మనకు బలం వస్తుంది. దేవునితో మొదట సమాధాన పడాలి, తర్వాత అందరితోనూ మనం సమాధానకరమైన జీవితాన్ని కలిగి ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, యెషయాలో రాయబడి ఉన్నది పన్నెండవ అధ్యాయం రెండవ వచనంలో అక్కడ భక్తుడు రాస్తున్నాడు, యెహోవా ఏ నా బలం అంటున్నాడు. హల్లెలూయా. అవును, దేవుడే మన బలము ప్రియమైన దేవుని బిడ్డలారా. కాబట్టి నువ్వు అక్కడ ఇక్కడ పరిగెత్తి బలం తెచ్చుకోలేవు. నువ్వు ఆ ఏమేమో ఎక్సర్సైజ్ చేసి ఏమేమో నువ్వు నీ యొక్క బలాన్ని పెంచుకోవాలని ఎన్ని ప్రయత్నించినా కూడా దేవుడు లేకుండా నీకు బలము రాదు ప్రియమైన దేవుని బిడ్డలారా. అందుకనే నిశ్చయంగా నీవు దేవునితో సహవాసం చేయాలి, ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి, వాక్య ధ్యానం ఉండాలి. మరి దేవుడు చేసిన గొప్ప కార్యాలు నీ పట్ల తలపోసుకుంటూ ఉండాలి, ఎల్లప్పుడూ కృతజ్ఞత కలిగి ఉండాలి, ప్రభువునందు ఆనందిస్తూ ఉండాలి. అందుకనే పౌలు అన్నాడు కదమ్మా, ఏమన్నాడు? ప్రభువునందు ఆనందించుడు, మరలా చెప్పుదును ఆనందించుడు. అంటే రెండవసారి కూడా చెప్తున్నా, అంటే చాలా ప్రాముఖ్యమైన విషయం. దేవుని యందు మనం ఆనందిస్తూ రావాలి. ఈ లోకంలో ఏది మనకు ఆనందాన్ని ఇవ్వదు, మరి దీనివల్ల మనం బలం పొందుకుంటాం. హల్లెలూయా. అలాంటి కృపా దీవెన దేవుడు సమృద్ధిగా మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? స్తోత్రము తండ్రి, మహాపరిశుద్ధుడా, మహాగణుడమైన దేవా, అవును తండ్రి, పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు అని మీరు రాసి ఉంచారు. అవును తండ్రి, పరిశుద్ధాత్మ దేవుడు మాలో ఉండుటను బట్టి మేము శక్తి నొందుకొని ఈ లోకంలో మీ బిడ్డలంగా మేము బ్రతకటానికి మీరే మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము దేవా. అనుదినము మాకు ప్రార్థనా సమయాలు, వాక్య ధ్యాన సమయాలు మాకు అనుగ్రహించండి. మేము నేర్చుకున్న, మేము విన్న నేను అద్భుతమైన సత్యాలు నాయన, లోకంలో అనేకులకు తెలియ తెలియజేసే కృపను, భాగ్యాన్ని మాకును అనుగ్రహించమని దేవ, ఇదిగో ప్రభా, మరి ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించమని, అయా నీ కొరకు మహిమకరంగా నిలువబడే కృపను మా అందరికీ అనుగ్రహించి నడిపించమని ఏసయ్య శ్రేష్టమైన నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, amen. Praise the Lord. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.